Hello friends, welcome back to the channel. ఇవాళ వీడియోలో మనం మన ఓన్ GmailAccount ఎలా క్రియేట్ చేసుకోవాలి నేర్చుకుందాం. అది ప్రొఫెషనల్గా అయి ఉండొచ్చు లేదా పర్సనల్గా అయి ఉండొచ్చు. Let's start the video. First ఏంటి అంటే దీనికోసం మనకు ఒక డివైస్ విత్ ఇంటర్నెట్ కనెక్షన్ కావాలి. మొబైల్ ఫోన్లో అయినా చేయొచ్చు, ట్యాబ్లెట్లో అయినా చేయొచ్చు, లేదంటే కంప్యూటర్ ఉన్నా చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు మీ బ్రౌజర్ ఓపెన్ చేసి దాంట్లో GmailAccount అని చెప్పేసి Google లోకి వెళ్ళి టైప్ చేసినా వస్తుంది. సో జీమెయిల్ డాట్ కామ్ వెబ్సైట్లోకి వెళ్ళండి. ఇక్కడ రైట్ సైడ్లో మీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి, sign in and create account అని చెప్పి. మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే సైన్ ఇన్ అని క్లిక్ చేయాలి. మనం అకౌంట్ క్రియేట్ చేస్తున్నాం కాబట్టి క్రియేట్ అకౌంట్ అని చెప్పేసి క్లిక్ చేస్తున్నాం. ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉంటాయి, for personal use, for business అని చెప్పి. మనం పర్సనల్గా క్రియేట్ చేస్తే పర్సనల్ అని సెలెక్ట్ చేయాలి, బిజినెస్ కోసం అని క్రియేట్ చేస్తే బిజినెస్ అని చెప్పి సెలెక్ట్ చేయాలి. నేను పర్సనల్ సెలెక్ట్ చేశాను. సో అది సెలెక్ట్ చేశాక ఇది మీ పేరు అండ్ సర్ నేమ్ అడుగుతుంది. సో ఎంటర్ చేసి నెక్స్ట్ క్లిక్ చేయండి. తర్వాత మన డేట్ ఆఫ్ బర్త్ అండ్ జెండర్ని అడుగుతుంది. సో అవి కూడా ఎంటర్ చేసి నెక్స్ట్ అని నొక్కండి. తర్వాత పేజ్లో జీమెయిల్ వాళ్ళు మనకి సజెషన్ ఇస్తారు, మనం ఇచ్చిన మన నేమ్ అండ్ సర్ నేమ్ని బట్టి. మీకు ఓకే అనుకుంటే వాళ్ళు జీమెయిల్ వాళ్ళు సజెస్ట్ చేసిన జీమెయిల్స్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు నేను నా ఓన్గా యూజర్ నేమ్ని క్రియేట్ చేసుకుంటా అనుకుంటే క్రియేట్ your address అని చెప్పేసి క్లిక్ చేయండి. Create your own address click చేస్తున్నాను. సో ఇక్కడ మనం ఈమెయిల్ అడ్రస్ని ఎంటర్ చేయాలి, అంటే కొత్తగా క్రియేట్ చేసేదాన్ని. ఎంటర్ చేశాక నెక్స్ట్ అని నొక్కగానే జీమెయిల్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఇలాంటి GmailAccount ఉందా లేదా అని చెప్పి చూస్తారు. ఆల్రెడీ ఆ నేమ్తో మన అకౌంట్ ఉండుంటే ఆ అడ్రస్ మీకు ఇవ్వరు. సో మీరు ఇంకొక దాన్ని టైప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను మల్టిపుల్ ఈమెయిల్స్ ఈమెయిల్ అకౌంట్స్ని ట్రై చేశాను. సో వాళ్ళు యాక్సెస్ అయితే ఇవ్వలేదు. సో లాస్ట్లో నేను వేరే కస్టమైజ్ చేసి టైప్ చేశాను. సో యాక్సెప్ట్ చేశారు. నెక్స్ట్ పేజ్లో ఏంటి అంటే మనం జీమెయిల్కి పాస్వర్డ్ పెట్టుకుంటాం కదా, సో పాస్వర్డ్ని ఎంటర్ చేయండి. ఈ పాస్వర్డ్ ఏంటి అంటే ఒక లెటర్, ఒక డిజిట్, అంటే ఒక లెటర్, నెంబర్, ఒక special character, at the rate, exclamation ఇలాంటి వాటిని ఇచ్చుకొని క్రియేట్ చేసుకోవడం మంచిది. సెక్యూరిటీ రీజన్స్ కోసం అని కొన్ని కొన్ని వెబ్సైట్స్ ఈ ప్యాటర్న్ ఇవ్వకపోతే యాక్సెప్ట్ చేయరు. ఇది ఇచ్చాక నెక్స్ట్ అని నొక్కండి. తర్వాత సెక్యూరిటీ రీజన్స్ కోసం, అంటే ఇప్పుడు మనం ఫ్యూచర్లో ఎప్పుడైనా GmailAccount లాస్ అయింది అనుకోండి, మళ్ళీ మనం రికవరీ చేసుకోవాలి, పాస్వర్డ్ మర్చిపోయాం అనుకోండి, సో మనం రికవరీ చేసుకోవాలి అని అనుకుంటే మనం రికవరీ ఫోన్ నెంబర్ కానీ రికవరీ ఈమెయిల్ కానీ ఇవ్వాలి. సో ఇక్కడ ఇది ఫోన్ నెంబర్ అడుగుతుంది. సో ఫోన్ నెంబర్ ఇచ్చేసాను. సో దానికి ఓటీపీ వస్తుంది, మనం ఆ ఓటీపీని ఎంటర్ చేయాలి నెక్స్ట్ పేజ్లో.
సో మనం ఆల్రెడీ ఫోన్ నెంబర్ ఇచ్చాం కాబట్టి మళ్ళీ రికవరీ ఈమెయిల్ ఇవ్వాల్సిన పని లేదు. If in case మీరు ఇవ్వాలి అని అనుకుంటే మంచిదే. ఒకవేళ మొబైల్ అవైలబుల్గా లేనప్పుడు ఈమెయిల్ నుంచి రికవరీ ఈమెయిల్ అంటే ఇప్పుడు క్రియేట్ చేసిన ఈమెయిల్ కాదు, మీకు ఆల్రెడీ వేరే ఈమెయిల్ అడ్రస్ లేదంటే ఫ్రెండ్స్ ఈమెయిల్ అడ్రస్లు ఉన్నా ఇవ్వచ్చు. మీరు లాస్ అయిపోయినప్పుడు వాళ్ళకి ఓటీపీ వెళ్తుంది. సో వాళ్ళ దగ్గర నుంచి మీరు అకౌంట్ని మళ్ళీ రికవరీ చేసుకోవచ్చు. నెక్స్ట్ పేజ్లో ఇది మనకి డీటెయిల్స్ షో చేస్తుంది, మనం ఇచ్చిన డీటెయిల్స్ అన్ని కన్ఫర్మ్ చేస్తే. సో నెక్స్ట్ పేజ్లో ఏంటి అంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ని యాక్సెప్ట్ చేయాలి. జీమెయిల్ వాళ్ళు అడిగే terms and conditions once agree చేశాక GmailAccount create అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, మీ GmailAccount రెడీ అయిపోయింది. చాలా ఈజీ ఉంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, హెల్ప్ఫుల్గా ఉన్నట్టయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కమెంట్స్లో పోస్ట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.